జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న ఉత్తరాంధ్ర పర్యటనకు విచ్చేసినటువంటి సందర్భంలో వారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, అలాగే ఉత్తరాంధ్ర మీద వారికి ప్రేమ ఉన్నట్టుగా ఆయన 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా గతంలో ఏమీ చేయనటువంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాంత ప్రజల మీద సవత్తల్లి ప్రేమ చూపించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనబడింది. సహజంగా ఏ ముఖ్యమంత్రి అయినా గతంలో పనిచేసినటువంటి సందర్భంలో చేపట్టినటువంటి కార్యక్రమాల గురించో లేదా ఈ ప్రాంతం మీద, ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రానికి ఆయన 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయనకి రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ 5 సంవత్సరాలు కూడా కేవలం ఒక ప్రాంతం మీద, ఒక ప్రాంతం గురించి, ఆ ప్రాంతంలో ఆయన చేపడుతున్నటువంటి, ఆయన పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు చేపట్టినటువంటి కొన్ని కార్యక్రమాల గురించి తపన పడినటువంటి కార్యక్రమాన్ని మనం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ వారు ముఖ్యమంత్రిగా తొలిసారి ఉత్తరాంధ్ర వచ్చినప్పుడు భవిష్యత్ కార్యక్రమాలు ఏంటి అనేటువంటివి చెప్పాల్సినటువంటి బాధ్యత, రానటువంటి కాలంలో ఈ ప్రాంతానికి ఏం చేస్తాం అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత సహజంగా ఉంటుంది. కాబట్టి అవన్నీ పక్కన పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి కార్యక్రమం, ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో 5 సంవత్సరాలు ఏదో అన్యాయం చేసినట్టుగా వారు చిత్రీకరించేటువంటి ప్రయత్నం మనం చూసాం. ముఖ్యంగా అందులో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి 2200 ఎకరాలు ఏదైతే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి నిర్మాణం చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామో, అందులో ఆ రోజు మేము అధికారంలోకి వచ్చినటువంటి సమయానికి ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటిది కేవలం 377 ఎకరాలు. 377 ఎకరాలు మాత్రమే ఆ రోజు ప్రభుత్వం ఆధీనంలో. ఆ 2200 ఎకరాల్లో 377 ఎకరాలు మాత్రమే ప్రభుత్వం ఆధీనంలో ఉంది. దాదాపు మిగిలిన 1850 1900 ఎకరాలు అసలు ప్రభుత్వం ఆధీనంలో లేదు, రైతుల ఆధీనంలోనే ఉంది. కానీ ఆ రోజు ప్రజల్ని మభ్యపెట్టడానికి 2019 ఫిబ్రవరి 14 ఒక శిలాఫలకం వేసేసి అప్పుడు కూడా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. సరే, తర్వాత ప్రజలు ఏ రకంగా నిర్ణయం తీసుకున్నారో మనం చూసాం. ఇప్పటికి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమంగానే దాన్ని చిత్రీకరించడం అనేటువంటిది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే గత సంవత్సరం మే 3వ తారీఖున అనుకుంటా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, దానికి సంబంధించినటువంటి I&I మినిస్టర్గా ఉన్నటువంటి నేను కానీ, లేదా కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి పెద్దలు జ్యోతిరాదిత్య సింధియా గారు దానికి పూర్తి స్థాయిలో అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో నిర్మాణానికి ఏ రకమైనటువంటి ఆటంకాలు లేవు అని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత పనులు మొదలుపెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ రోజు నేటికి దాదాపు 30-35% పనులు పూర్తి చేశాం. మిమ్మల్ని కూడా ఒక సందర్భంలో జనవరి మాసంలో అనుకుంటా, డిసెంబర్ జనవరి మాసాల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి అక్కడ జరుగుతున్నటువంటి పనుల్ని ప్రజలకు చూపించడం కోసం మిమ్మల్ని కూడా ఒకరోజు ఆహ్వానించి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భం మీ అందరికీ గుర్తుంది. ఆ రన్వే పనులు కానీ, టెర్మినల్ బిల్డింగ్ పనులకు సంబంధించి కానీ, ఇలా ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో ఏమీ చేయకుండా అన్నీ నేనే చేశాను అనేటువంటి మాట చెప్పుకునేటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు గారిని మించినటువంటి వ్యక్తి లేడు. అది ఈరోజు కాదు, ఆయన మొదటి నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాటి నుండి ఉమ్మడి రాష్ట్రానికి కానీ తర్వాత కానీ ఆయనకు ఉన్నటువంటి మార్కెటింగ్ స్కిల్స్, బహుశా దేశంలో ఏ నాయకుడికి ఉండవు. ఎందుకంటే మేం చేసినటువంటి పనులు, మేం చేపట్టినటువంటి కార్యక్రమాలను కూడా ఆయనే చేసినట్టుగా ఇంకా ప్రజలకు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది కాస్త ఆశ్చర్యానికి గురి చేసింది. సరే, ఇప్పుడు వరకు ప్రభుత్వం ఈ మేరకు చేసింది, ఇక నుంచి మేము కొనసాగిస్తామని చెప్పుంటే కొంచెం గౌరవంగా ఉండేది. వాళ్ళు ఈ పనులు మేమే మొదలుపెట్టాం, ఈ భూసేకరణ మేమే చేసాం, పర్మిషన్లు మేమే తెచ్చాం, ఇవన్నీ ఆయన చెప్పుకోవడం అనేటువంటిది కాస్త ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే ప్రతిదీ డాక్యుమెంట్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్రమంలో ప్రతిదీ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ అనేటువంటిది ప్రతిదానికి ఉంటుంది. ఆందోళన చెందుతున్నారు అనేటువంటిది అన్న మాకెందుకు ఆందోళన? ఆందోళన తీరిపోయింది మాది. మా జూన్ 4వ తారీఖున మా ఆందోళన తీరిపోయింది. ఒకటి ఆందోళన ఎందుకు వచ్చిందనంటే గడిచినటువంటి నెల రోజులుగా మీ TV5, మీ ABN, మీ మహా టీవీ అనుకున్నటువంటి ఆందోళన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈటీవీయో ఇంకొకటో ఏవో ఉన్నాయో, సో ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రభుత్వం రావాలని చెప్పి మేము కోరుకున్నాం, ప్రజలు కోరుకున్నారు. సరే, మాతో పాటు ఉన్నటువంటి వారు అందరం కోరుకున్నాం, అవ్వలేదు, మా ఆందోళన తీరిపోయింది. తర్వాత ఒక మాట నాది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అడగ, నేను ఎంతసేపు అయినా ఉంటా ఖాళీయే. రెండోది, 2014 నుంచి 19 తర్వాత కానీ 19 నుంచి 24 తర్వాత ప్రభుత్వాలు అయిపోయినాయి. గడిచినటువంటి నెల రోజులుగా ఉన్నటువంటి పరిస్థితులు చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ఆస్తుల మీద చేసినటువంటి దాడులు, కొంతమందిని హత్య చేసేటువంటి కార్యక్రమాలు, వీటన్నిటితో పాటు సరే మా సంగతి వదిలేయండి, మీరు ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీ మీద కూడా దాడులు చేసేటువంటి పరిస్థితి వస్తే మీరు కూడా రోడ్డు ఎక్కలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. డైరెక్ట్గా ఒక ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి సంస్థ ఆవరణలోకి వెళ్ళి వారికి సంబంధించినటువంటి నేమ్ ప్లేట్ని నిప్పు పెట్టి మా మీద ఏదన్నా తప్పుడు ఆర్టికల్స్ రాస్తే మీకు ఇదే గతి పడుతుందని చెప్పి హెచ్చరించేటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయనంటే ఏమనుకోవాలి? ఆందోళన పడకపోతే ఏం పడతారు చెప్పండి ప్రజలు? ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీ మీడియా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు సామాన్యమైనటువంటి ప్రజలు ఆందోళన పడకుండా ఉంటారని ఎలాగనుకుంటారు? టెక్నికల్గా చాలా డీటెయిల్డ్గా రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కొన్ని ప్రెస్ కాన్ఫరెన్సెస్లో కానీ, లేదా అసెంబ్లీలో కూడా, మేము అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా జరిగినటువంటి తప్పిదాల్ని ప్రజెంటేషన్ రూపంలో ఏం జరిగింది, గతంలో 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము చెప్పినటువంటి మాట కదా, నరేంద్ర మోడీ గారు వచ్చి పోలవరాన్ని ఏటీఎం కింద వాడుకున్నాడు అనేటువంటి మాట ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు చెప్పారు. కేవలం దాని నుంచి డబ్బు రాబట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఏదైతే ఇంజనీరింగ్కి పోలవరం నిర్మాణానికి సంబంధించి డ్యామ్ నిర్మాణానికి సంబంధించినటువంటి కొన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవ్వకుండా నిర్మాణాలు చేపట్టారనేటువంటిది నిపుణులు చెప్పినటువంటి మాట.
5 ఇయర్స్లో మీరేం చేశారు సార్?
సో కొన్ని కరెక్షన్స్ చేసుకోవాలంటే కొంత టైం పడుతుందమ్మా.
టీడీపీ 72.4% చేశారు. మరి వైకాపా ప్రభుత్వ హయాంలో ఎంత పర్సెంట్ అయింది? పోనీ 72.4% టీడీపీ ప్రభుత్వ హయాంలో అయితే
72.4% అని చెప్పేస్తే అయిపోతుంది చెప్పు.
పోనీ కాదంటే చెప్తాను సార్. పోనీ దానికి ఎంత ఎక్స్టెండ్ అయింది, ఎంత
72.4% కొన్ని డీటెయిల్ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఇంకా డీటెయిల్ కావాలంటే నేను ప్రజెంటేషన్ రూపంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడే మొన్నటి వరకు ఏం జరిగింది అనేటువంటిది మీకు డీటెయిల్గా మీకు కూడా వినాలంది కాబట్టి, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు వల్ల లబ్ధి పొందేటువంటి ప్రాంతం మేజర్ ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం. దాదాపు 7.5 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీరు అందించేటువంటి ప్రాజెక్ట్ అది, రాష్ట్రానికి జీవనాడి కాబట్టి ఇంకా డీటెయిల్డ్గా మీకు ప్రాజెక్ట్ గురించి నన్ను ఎక్స్ప్లెయిన్ చేయమంటే ప్రజెంటేషన్ రూపంలో గతంలో ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది, గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఏంటి అన్నీ కూడా మీకు చెప్పి చూపిస్తాను.
రెండో అంశం పోలవరం కుడి ఎడమ కాలువ సంబంధించి, ఎందుకంటే మీ నియోజకవర్గంలో ఉంది. నిన్న దాని మీద అంచనాలు వేసినప్పుడు కేవలం ఆ సంబంధించినటువంటి 23 క్యూసెక్కుల నీరు కనుక అనకాపల్లికి వచ్చేటప్పుడు అనకాపల్లి దాహార్తి తీర్చేటువంటి అవకాశం ఉంది. 800 కోట్ల రూపాయలు అంచనా వేశారు. 5 ఏళ్ల కాలంలో దాని మీద మీరు చెప్పారు ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి మేము ప్రయత్నం చేశాము. ఎందుకని దాని మీద
నేను అనేక సందర్భాల్లో వెళ్ళాను, నేను మాకు సంబంధించినటువంటి రైతులతో నేను సమావేశాలు పెట్టాను. కొంత అక్కడ ఉన్నటువంటి మన చోడవరం నియోజకవర్గానికి సంబంధించి బుచ్చయ్యపేట మండలంలో కూడా కొంత ప్రాంతాన్ని ఎక్విజిషన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొన్ని గ్రామాల వారు కొంత అబ్జెక్షన్స్ క్రియేట్ చేశారు. ఎందుకంటే మేజర్ ట్యాంక్ ఏదైతే మా స్టోరేజ్ కెపాసిటీకి సంబంధించినటువంటి ట్యాంక్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కాంటూర్ లెవెల్స్ తగ్గించకపోతే గ్రామాలు మునిగిపోతాయన్నటువంటి రిక్వెస్ట్ ఉంటే వాటికి సంబంధించినటువంటి ఇష్యూస్లో కూడా డిస్కషన్ జరిగినాయి. రేట్స్ కూడా ఏదైతే సంబంధించినటువంటి దానికి దగ్గర 87 కోట్ల రూపాయలు ఫండ్స్ కూడా రిలీజ్ చేశాం పేమెంట్స్కి సంబంధించి. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్ జరగకుండా నువ్వు ఏ పని మొదలు పెట్టలేవు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎవరన్నా సరే ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా అధిగమించేటువంటి కార్యక్రమాల్ని మేము చేసేటువంటి కార్యక్రమాన్ని చేసాం. సో దానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కెనాల్ తీసుకుని వచ్చి ఇక్కడ 23 క్యూసెక్లు నీరు ఇచ్చేస్తే ఈ ప్రాంతానికి అంతే అంటారో, you have to complete. ఇంకా నాకు తెలిసి తుని ఆ ప్రాంతాల్లో ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని కలిపేటువంటి దగ్గర ఒక హిల్ అడ్డంగా ఉంది. సో దాన్ని మనం కట్ చేసుకొని కనెక్ట్ చేయాల్సినటువంటి ఒక చిన్న చిన్న పోర్షన్ అనుకో, దాన్ని కట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇవన్నీ కంప్లీట్గా పూర్తయితే తప్ప ఇది జరగదు అనేటువంటిది ఆయనకి తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాకంటే సీనియరు, ఆయన 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. సో ఇవన్నీ చేసి ఏం చేయబోతున్నారు? సరే వారికి అవకాశం ఇచ్చారు కదా, పోనీ మేము చేయలేదు కాబట్టి ఈరోజు మమ్మల్ని ఇలా కూర్చోబెట్టారు కదా, పోనీ ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు ఎప్పుడు చేస్తారు ఆయననే చెప్పమనండి. మీరు అడిగితే ఇంకా బాగా చెప్తారు కదా
అంటే పోలవరం కంప్లీట్ కాకుండానే ఎడమ కాలువ ద్వారా పుష్కర ఎత్తుకుపోతల ద్వారా అయితే మాత్రం ఉత్తరాంధ్రకు నీరుని పంపించే సిద్ధంగా.
అని చెప్పి అన్నా. దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విషన్స్ కానీ, దానికి సంబంధించినటువంటి పేమెంట్స్ విషయంలో కానీ, అక్కడ ఉన్నటువంటి రైతులను ఒప్పించడం కానీ, ఎందుకంటే మేజర్ కనెక్టివిటీ ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి మేజర్ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది అనకాపల్లి నియోజకవర్గం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మొదటి ఫేజ్ ప్రాజెక్ట్ కూడా మేజర్ పార్ట్ అనకాపల్లి నియోజకవర్గం. మొదటి 2 సంవత్సరాలు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, కోవిడ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ మనం ఎదుర్కొన్న తర్వాత వాటి నుంచి బయటపడిన వెంటనే ఆ రైతులను ఒప్పించడం అనేటువంటిది, ఎందుకంటే ఇప్పుడు దేశంలో ల్యాండ్ ఎక్విజిషన్ అనేటువంటిది చాలా బిగ్గెస్ట్ ప్రొసీజర్ అయిపోయింది. ప్రతి దానికి ఆటంకాలు, ప్రతి దానికి వ్యవస్థల ద్వారా ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు. ఇందాక మీకు చెప్పినట్టు భోగాపురం ఎయిర్పోర్ట్కి కూడా అనేక రకాలుగా కోర్టులో అడ్డంకులు సృష్టించేటువంటి కార్యక్రమం. కేవలం ఒకే ఒక రైతు వల్ల దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర లేట్ అయిపోయింది ఎయిర్పోర్ట్. సో ఇవన్నీ
కాదు సార్, మీ నిర్లక్ష్యం వల్ల డయాఫ్రమ్ వాల్ పోయింది. స్పిల్వే గేట్లు డయాఫ్రమ్ వాల్ నిన్న
మా వల్ల పోయింది, డైఫ్రమ్ వల్ల మా వల్ల పోయింది. డైఫ్రమ్ వాళ్ళు కట్టింది ఎవరు?
నిపుణుల కమిటీ ఏం చెప్పారు?
ఎవరు కట్టింది చెప్తున్నాను, అదే చెప్పాం కదా మేము. డైఫ్రమ్ వాల్ అనేటువంటిది ఇంజనీరింగ్కి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, దీని గురించి మేము చాలా ఇచ్చేసాం, చాలా ఆలోచన చేసాం. అసలు డైఫ్రమ్ వాల్ అనేటువంటిది ఉన్నటువంటి ఇంజనీరింగ్కి విరుద్ధంగా నిర్మాణం చేపట్టారనేటువంటిది నిపుణులు చెప్పినటువంటి మాట. కేవలం ఈ గేటుకు ఒక కొబ్బరికాయ కొట్టేసి లేదా ప్రతి కాంక్రీట్ స్లాబ్కి ఒక కొబ్బరికాయ కొట్టేస్తే ప్రాజెక్టులు పూర్తయిపో పర్మిషన్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ it's a continuous process కొన్ని ప్రాజెక్టులు.